Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. సో వీరందరికీ కూడా త్వరలో అయితే కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేయనుందండి. ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయనుంది. సో ఎప్పటి నుంచి ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మొదలవనుంది, దీనికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ కూడా ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఏ ఏ రూల్స్ తీసుకొస్తుంది అనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతుందండి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి పెన్షన్ ఏజ్ అనేది 50 సంవత్సరాలకే తగ్గించడం అయితే జరిగిందండి. సో ఈ యొక్క ఏజ్ 50 సంవత్సరాలు ఉన్నా 50 సంవత్సరాలు దాటినా కూడా వీరైతే పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అప్లై చేసుకోవాలంటే కంపల్సరీ కూడా మీ యొక్క ఆధార్ కార్డులో డేట్ అనేది మీకు ఖచ్చితంగా అయితే 50 సంవత్సరాలు అయితే వచ్చి ఉండాలండి. 50 సంవత్సరాలు దాటినా కూడా వీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ కనుక మీ యొక్క ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మీకు ముఖ్యంగా 50 సంవత్సరాలు ఉన్నట్లయితే కనుక దాంట్లో మీరు ఏమైనా మార్పులు చేర్పులు చేసినట్లయితే గమనించినట్లయితే కనుక ఖచ్చితంగా అయితే ఆధార్ హిస్టరీ అయితే అడుగుతారండి. ఆధార్ హిస్టరీ కంపల్సరీ మీరైతే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది అప్లై చేసే టైంలో. సో దాంతోపాటు క్యాష్ టు ఇన్కమ్ కూడా రీసెంట్గా చేయించుకున్నదైతే ఉండాల్సి అయితే ఉంటుందండి. అలా అయితే మీకైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో ఎవరైతే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరందరూ కూడా ఈ నెల ఎండింగ్ కల్లా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే సచివాలయాలు అయితే స్టార్ట్ అవనుందండి. వాళ్ళైతే డైరెక్ట్ కొత్త పెన్షన్లకు అయితే అప్లై చేయించుకునే అవకాశం అయితే మనకి రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియ కూడా ప్రారంభిస్తున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా మనకైతే తెలుస్తుందండి. సో త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేసి వారందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్ అయితే 4000 పంపిణీ చేస్తారు. ఇక దివ్యాంగులు అయితే కనుక వారికైతే 6000 పెన్షన్ వస్తుందండి. అదేవిధంగా వారు ఇచ్చేటువంటి దివ్యాంగ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వారికి సంబంధించినటువంటి డిజబిలిటీ సర్టిఫికేట్స్ వీటిలో కనుక 100% డిజబిలిటీ ఉంటే కనుక 15,000 దాకా కూడా వీరైతే పెన్షన్ అయితే తీసుకొచ్చండి. కాబట్టి ఈ యొక్క దివ్యాంగులు ఎవరైతే కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్లు కూడా ముందుగానే అరేంజ్ అయితే చేసుకోండి, ముందుగానే రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొత్త రూల్స్ అయితే ఇంకా తీసుకొస్తున్నట్లయితే ముఖ్యంగా తెలుస్తుందండి. అయితే ఈ యొక్క రూల్స్కి సంబంధించి కూడా మనకి త్వరలోనే అప్డేట్ ఇస్తున్నామని చెప్తున్నారు. అయితే మనకి ముఖ్యంగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ కూడా ఈ యొక్క జూలై నెల ఎండింగ్ నుంచి అయితే ప్రారంభిస్తున్నట్లయితే తెలుస్తుందండి. సో అప్డేట్ రాగానే నేనైతే కంపల్సరీ వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.